అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళకి ముఖ్యంగా సోషల్ రిలేషన్స్, మైత్రి బంధాల విషయం మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అవి కూడా ఆ మైత్రి బంధాలు, సాంఘిక సంబంధాలు అన్నీ కూడా వృత్తికి సంబంధించి కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు, వారి యొక్క తో కలిసి మీరు తీసుకునే నిర్ణయాల మీద, అంటే భాగస్వామ్య వ్యవహారాలు కావచ్చు, వ్యాపార వ్యవహారాలు, వీటి మీద అంటే కెరీర్ని డెవలప్ చేసుకునే నేపథ్యంలో ఇటు పక్కన వృత్తి, ఇటు పక్కన మీ యొక్క వ్యాపారం, ఈ రెండిటి యొక్క నేపథ్యంలో వాటి విషయంలో మీరు పెట్టుబడులు పెట్టడానికి, దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ఆర్థిక విషయాల మీద కొంత ఘర్షణతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచనలు చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వ్యక్తుల శ్రమ అధికంగా చేస్తారు, నూతన నిర్ణయాలు తీసుకుంటారు, వృత్తిపరమైన మార్పుల కొరకు శ్రమ అధికం చేస్తారు, కృషితో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు, తండ్రి పెద్దల యొక్క సహకారాన్ని కోరుకుంటారు, ఆర్థిక విషయంలో ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. చాలా కాలంగా ఆగుతూ వచ్చిన విషయాలు, భూమికి సంబంధించిన విషయం కావచ్చు, ఆర్థిక విషయాలు, పెట్టుబడులు, ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన పనులు మొదలైన వాటి విషయంలో మీకు అనుకూలతలు అనేవి ఏర్పడడం, పెద్దల యొక్క సహకారం లభ్యమవ్వడం, ఆర్థిక పెట్టుబడులలో ఇప్పటిదాకా ఆగిన విషయాలు కొంతవరకు ముందుకు జరగడం, శక్తి ఉత్సాహం పెరగడం, వ్యక్తుల సహకారం బాగుండడం, వ్యాపార రంగంలో ఉండే వాళ్ళ యొక్క సహకారంతో కన్స్ట్రక్షన్ మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో కొత్త కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీ యొక్క ఆలోచనలు కొన్నిసార్లు ఘర్షణతో కూడిన ఆలోచనలు రావడం బట్టి అది ఆ పని చేద్దామా వద్దా అని చెప్పి ఒకటి రెండు సార్లు ఆలోచన చేయడం, ఆ నేపథ్యంలోనే మీరు ముఖ్యంగా మీ యొక్క సంతాన వర్గంతో కానీ లేకపోతే మీరు వృత్తి చేస్తున్న ప్రదేశాల్లో కానీ కొంత అలజడిగా మీరు ఫీల్ అవ్వడం, దానివల్ల చేస్తున్న పని మీద కాన్సన్ట్రేషన్ అనేది కొంతవరకు తగ్గడం అనేది, అలాగే మీ ఆలోచనలని అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నాలు, దానికోసం కొంత విందు వినోదాలు, లేకపోతే స్నేహితులు కుటుంబ సభ్యులతో మీరు ఆలోచనలు, లేకపోతే వారి కొరకు ఖర్చులు చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు.